శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు, ఎడమవైపు బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరి రావాల. ఆహాహా! గరికపాటి లక్ష్మయ్య యాదవ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమాండ్ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గు రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరావాలా. ఆహాహా! ఆహా! కేకలు కేరింతలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. బసవ బాహుబలి బల్లాల దేవ అన్న సోమశేఖర్ రెడ్డి అన్న, ట్యాంకర్లో నీళ్ళు అయిపోయినాయంటే వాటర్ తెచ్చివాళ్ళ. సోమశేఖర్ రెడ్డి అన్న. ఆహా!
ప్రభు వాటర్ ట్యాంకర్.
10వ జత వారు బయలుదేరి రావాలా?
వాటర్ ట్యాంకర్ ప్రభు నైనా నీళ్ళు అయిపోయినట్టు రా.
ఆహాహా! చిత్తూరు జిల్లా కుడివైపు, ఎడమవైపు షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5. ఆహాహా! పులి బోల్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆహాహా! జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. మీ చప్పట్లే రాత్రి చలికాలంలో ఎల్లాడు దుప్పట్లు. ఆహాహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పుల్లా బలగంపలల్లో పడుకున్న వదలను. ఆహా! గౌరవ పెద్దలు కొండపురెడ్డి కామేశ్వరరెడ్డి గారు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! కేకలు కేరింతలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు, ఎడమవైపు షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలా. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి అటు కమ్మాయుడు, బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతి వేడు వారు. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహా! ఆహాహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా 10 సెకండ్లు ముందంజలో. కట్ట కట్ట కట్ట. ఆహా! ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరి రావాలా? జనాలు సప్పగున్నారు, కేకలేలా. కేకలు కేరింతలు. ఆహాహా!
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమాండ్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఎదగత 10 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అప్పల్లాడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మగడంటే ఈ పదవి నాది అని ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆహాహా! మొదటి బహుమతి 80,000 రూపాయలు, 8 కట్టలు. ఆహాహా! ఆహాహాహా! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహా! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! రామ్ చరణ్ గారు గొల్లపల్లి అండ్ కమ్మాయుడు, బొగ్గుల రాజేశ్వరి గారు సరస్వతి వేటవారు. ఆహా! ఆహాహా!
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లు సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహాహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతారు. జనాలు సప్పగున్నారు, కేకలేదా? కేకలే అటు చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా! ఆహాహాహా! సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం. ఆహాహా! సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు. కేకలు, కేరింతలు, బస్సులు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 18 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! 10వ జత వారు బయలుదేరాల, ఆలస్యం చేయరాదు. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి వాళ్ళు. ఆహాహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహాహా! 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 172 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. 40 సెకండ్లు, 30 సెకండ్లు. 172 అడుగుల దూరాన్ని లాగాల. 20 సెకండ్లు. ఆహా! 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.